చేసేది పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి, పైగా వయసు కూడా తక్కువేం కాదు. రేపుమాపో రిటైర్ కావాల్సిన వాడు. అలాంటి వయసులో తన మనవరాలి వయసున్న బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు ఓ కీచక టీచర్. ఏం జరుగుతుందో తెలియని వయసులో అభంశుభం తెలియని చిన్నారులు మాస్టర్ చేష్టలను చూస్తూ ఉండిపోయారు. కానీ అతడి దుర్మార్గాలు ఎక్కువ కాలం సాగలేదు. ఆధారాలతో దొరికిపోయాడు. చివరకు సస్పెండ్ అయ్యాడు ఆ కీచక హెడ్ మాస్టర్.
పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ దేవాలయం లాంటి స్కూల్ని అకృత్యాలకు వేదికగా మార్చేశాడు ఆ హెడ్ మాస్టర్. అభము శుభము తెలియని విద్యార్థులపై వికృత చేష్టలు చేస్తూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు ప్రధానోపాధ్యాయుడు. ఏం జరుగుతుందో తెలుసుకోలేని స్థితిలో ఉన్న ఆ చిన్నారులు అమాయకంగా ఆ హెడ్ మాస్టర్ చేష్టలను చూస్తుండిపోయారు. సెల్ ఫోన్లో బ్లూ ఫిల్మ్స్ చూపిస్తూ చిన్నారుల శరీరంపై చేతులు వేసి నొక్కుతూ ఆనందం పొందుతున్న ఆ హెడ్ మాస్టర్ అకృత్యాలు ఆలస్యంగా వెలుగులోకొచ్చాయి. బాధితులు NTV ని ఆశ్రయించడంతో ఆయన గారి బాగోతం బట్టబయలైంది. కర్నూలు జిల్లా పెద్ద కడబూరులో దారుణం జరిగింది. తండ్రిలా లాలించి, తల్లిలా ప్రేమించి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన గురువే కామంతో తన స్థానాన్ని మరిచి సభ్య సమాజం తల దించుకునే విధంగా ప్రవర్తించాడు. పెద్ద కడబూరులో ఎస్సీ కాలనీలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ సుప్రసాద్ విద్యార్థినులపై వికృత చేష్టలు చేస్తూ గత కొంతకాలంగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు. చిన్నారులకు సెల్ ఫోన్లో బ్లూ ఫిల్మ్స్ చూపిస్తూ శరీరంపై చేతులతో ఎక్కడ పడితే అక్కడ నొక్కుతూ వికృత చేష్టలు చేస్తూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. విద్యార్థినులు వాష్రూంలోకి వెళితే హెడ్ మాస్టర్ కూడా వెళ్లి నించునేవాడని విద్యార్థులు చెబుతున్నారు. నిత్యము భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విద్యార్థినులు రోదిస్తున్నారు. విద్యార్థినుల బాత్రూం డోర్ తొలగించి అక్కడ జరిగే పనులను సెల్ ఫోన్తో వీడియోలు చిత్రించే ప్రయత్నం చేశాడు. పెదకడుబూరులోని ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడి ఆగడాలకు అంతే లేకుండా పోయిందన్న విమర్శలున్నాయి. రాజకీయ నాయకుల అండదండలతో రెచ్చిపోతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ హెడ్ మాస్టర్ సైకోగా మారి విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడుతూ రాక్షసానందం పొందుతున్నారన్న విమర్శలున్నాయి. ఇంట్లో తల్లిదండ్రులకు చెబితే మీకు టీసీ ఇచ్చి బయటకు పంపిస్తానని బెదిరించాడని విద్యార్థినులు చెబుతున్నారు. ఎవరికి చెప్పాలో తెలియక విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు సుమారు నూట నలభై మంది విద్యార్థులున్నారు. హెడ్ మాస్టర్ లైంగిక వేధింపులు తాళలేక టీసీలు తీసుకుని ప్రైవేటు స్కూల్లో చేరేందుకు ప్రయత్నం చేస్తున్నారు. హెడ్ మాస్టర్ సుప్రసాద్ పెద్దకడుబూరులోనే దాదాపు తొమ్మిదేళ్లుగా పనిచేస్తున్నాడు. గతంలో దొడ్డిమేకలలో పనిచేస్తున్న సమయంలో కూడా విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపణలున్నాయి. విద్యార్థినుల తల్లిదండ్రులు పిల్లలను స్కూలుకు పంపాలంటేనే భయపడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఓ విద్యార్థిని తల్లిదండ్రులు గొడవపడి టీసీ తీసుకుని వెళ్లిపోయారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు విషయం గోప్యంగా ఉంచి దర్యాప్తు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. తన బాగోతం బయటకు పొక్కిందని తెలిసి హెడ్ మాస్టర్ సుప్రసాదం పది రోజుల పాటు మెడికల్ లీవ్ పెట్టినట్టు సమాచారం. విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న సుప్రసాదంపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థినుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మరోవైపు సుప్రసాద్ బండారం బయటపడటంతో అతన్ని సస్పెండ్ చేస్తూ జిల్లా విద్యాశాఖ అధికారులు ఆదేశాలిచ్చారు. NTV కథనాలకు స్పందించిన జిల్లా విద్యాశాఖ అధికారులు విచారణ జరిపి సుప్రసాద్ పై సస్పెన్షన్ వేటు వేశారు.